హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో కురబ కులస్తుల పెద్ద దేవర వీడియో అండి. కదిరిముత్తనపల్లిలో జాతర అయితే జరిగింది కదా మొన్న. మా పక్కూరైనటువంటి శివకురుబూరు గ్రామం నుంచి అయితే కూడా చాలా బండ్లు అయితే వెళ్తాయి ఆ జాతరకి. ఊర్లో ఎవరెవరికి జాతర ఉందో ఇలా ట్రాక్టర్లకి అందంగా డెకరేట్ చేసుకొని ముందరైతే కలిసిపోతుంది, తర్వాత అయితే కావిడిలో పెట్టుకునేవి చెలివిడి దీ దీవులంటండి. ఆ చెలివిడి దీవులకు కూడా అందంగా అటువైపు ఇటువైపు కావిడి కట్టి పసుపు బట్ట చుట్టి పూలు అందంగా డెకరేట్ అయితే చేసి తీసుకెళ్తున్నారు. నేనైతే వీడియో తీసుకోలేదు, వీడియో తీసుకుంటే దగ్గరగా అయితే తీసుకొని క్లారిటీగా చూపించింటాను. కురుబూరు అన్నోళ్ళు అయితే తీసి నాకు సెండ్ చేశారు. టెంకాయలు కొట్టుకునే రోజు అయితే జాతర జరిగింది కదండి పెద్ద దేవర. ఆ ముందు రోజే ఇలా అయితే బయలుదేరి వెళ్ళిపోతారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ట్రాక్టర్ వెళ్తుంది అంటే ఇంక దేవుడిని తీసుకుని వెళ్తున్నారు అనేంత భక్తి శ్రద్ధలతో వీధిలో అంతా నీళ్లు పోసి అట్లయితే తీసుకెళ్తారు. చూడండి ఎంతమందికి పూజ ఉంటే అంతమంది వెళ్తారన్నమాట. అందరూ ఒక్క ఒక్క చోటుకు చేరి ఇట్లా అయితే బయలుదేరి వెళ్తారు.
ఈ బండ్లలో
అక్కడికి కావాల్సిన సామాగ్రి అక్కడ టెంట్ వేసి ఒక అంటే ఒక ఇల్లులాగే ఆడైతే మూడు రోజులైతే స్టే చేస్తారు వీళ్ళు. అందుకు అక్కడ కావాల్సిన సామాగ్రి అంతా అయితే ఇట్లా తీసుకెళ్తారన్నమాట. మా ఇంటికి ఇరవై నుంచి ఇరవై ఐదు కార్డుల దాకా అయితే వచ్చాయండి. ఆఖరికి మాకు టెంట్ కూడా కనిపించలేదు, ఎందుకంటే అంత క్రౌడు, ఎక్కువ టెంట్లు, ఎక్కువ జనాలు, ఎవరెక్కడున్నారో తెలియదు. ఫోన్లు చేస్తే ఫోన్లకి సిగ్నల్ లేదు. అలా అయితే జరిగిపోయింది. ఇంకా వీళ్ళైతే నెల రెండు నెలలకు ముందుగానే ప్లేస్ అయితే పట్టి పెట్టుకునేసి ఉంటారండి. అక్కడైతే వాళ్ళ అంటే బోర్డు వేసి పెట్టింటారు, ఇది మా జాగా అనేసి అయితే బోర్డు వేసి పెట్టింటారు. నేను వన్ అండ్ హాఫ్ ముందు వెళ్ళినప్పుడే అట్లయితే చేసి పెట్టిండ్రి. దేవరుంది అని ఫిక్స్ అయిన రోజే స్థలాలు అయితే పట్టుకుంటారు. ఈ స్థలంలో మేముంటాము, ఈ స్థలంలో మేము టెంట్ వేసుకుంటాము అనేటట్టు అన్నమాట.
దేవరకు ముందు రోజే వెళ్ళి
వీళ్ళు టెంట్లు అంతా వేసి ప్రిపరేషన్ అంతా అయితే చేసుకుంటారు. చాలా అందంగా అయితే డెకరేట్ చేశారు కదండి మా శివకూరుపూర్ గ్రామస్తులు అన్నమాట. గ్రామస్తులు అంటే అందరూ కాదు, అక్కడ దేవరున్న వాళ్ళు మాత్రమే. ఇంకా మిగతా కూడా వెళ్తారు. ఇంట్లో ఒకరిద్దరైతే ఉంటారు, మిగతా అందరూ వెళ్ళిపోతారు. దేవర రోజు అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే వెతికాం వెతికాము, ఎవరు అయితే కనిపించలేదు. ఇలా అయితే బోర్డులు వేసింటారు బయట. ఒకరిద్దరు టెంట్ల దగ్గరికి అయితే వెళ్ళాము, అంటే బోర్డు చూసి వెళ్ళాలన్నమాట. ఇంక ఫోన్లంతా పనిచేయలేదు, ఎక్కువ జనాలు కాబట్టి. నాకు వీడియో ఎక్కడి నుంచి తీయాలో అర్థం కాలేదు కాసేపు అయితే, అంత జనాలు. ఇక్కడ ఒక వీధి లాగుంది, ఆ వీధి సైడ్ వచ్చేసాం కాబట్టి ఇంక మాకు ఒక టెంట్ అయితే దొరికింది.
అది
వీళ్ళే అన్నమాట ఆవుల చిన్నప్ప గౌడు గారి కుటుంబం అన్నమాట. ఆవుల చిన్నప్ప కుటుంబం గారి ఆహ్వానం అనేసి అయితే బోర్డు కనిపించింది. ఇంక లోపలికి వెళ్ళాము. ఈ అన్నోళ్ళు అయితే మాకు చెప్పినారు. కాకపోతే మేము వెళ్ళేసరికి ఇలా నలుగులంతా పెట్టేసినారు. వాళ్ళ వీడియో అయితే పంపించారు కాబట్టి ఎలా చేస్తారు ఏమి మీ అందరికీ తెలియజే తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే యాడ్ చేశాను.
నేను
లాంగ్ వీడియోకి ఎలా తీసుకోవాలి, షార్ట్ వీడియోకి ఎలా తీసుకోవాలి అనేసి అయితే తీసుకోండి ఉంటాను కదండి. వాళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి అయితే తీసేశారు. నేను అలాగే పెట్టేశాను, ఏమీ అనుకోవద్దండి. పెళ్ళిళ్ళు చేసినట్లయితే చేస్తారని మాత్రం అర్థమైంది. ఈ పెళ్ళిళ్ళు అంటే ఇప్పుడు పెళ్లి చేస్తారు కదా, ఆ ఖర్చంతా ఎవరిది అంటే నాకు తెలిసి ఆడబిడ్డ వాళ్ళదే అనుకుంటాను. ఇప్పుడు పిల్లనిచ్చింటారు కదా, వాళ్ళే ఇవన్నీ చేస్తారు. ఈ కార్యక్రమాలకు కావాల్సిన ఖర్చంతా వాళ్ళే తెచ్చిస్తారు, నలుగు తెస్తారు. మరి కొత్తగా పెళ్ళైన జంటలైతే వాళ్ళకి ఎంతో గిన్నె బొట్టు కూడా తెచ్చిస్తారంటబ్బా. నాకైతే క్లారిటీగా తెలియదు కానీ బంగారం కూడా కొనిస్తారని మాత్రం తెలుసు. నేనైతే పూర్తి వివరాలు సేకరించాలి, ఎవరికి ఎవరు పెడతారు, ఎలా చేస్తారు, ఎందుకు పది సంవత్సరాలకు ఒకసారి చేస్తారు అని కనుక్కోవాలని చాలా ప్రయత్నించాను. కానీ కాకపోతే అందరూ చాలా బిజీ, అక్కడ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇంకా ఆ రోజైతే కుదరలేదు. కానీ దగ్గరలో రేపు ఎల్లుండి కానీ ఓ మంచి వీడియో అంటే ఫుల్ డీటెయిల్స్ వీడియో అయితే పెడతాను. ఈ కార్యక్రమాలు పెద్ద దేవరకు ముందు రోజువి.
ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను పెద్ద దేవరకు ముందు ముందు రోజులు జరిగిన ప్రోగ్రాంలండి. మూడు నాలుగు రోజులుగా అయితే కదిరిముత్తనపల్లిలో పెద్ద దేవర జరిగింది కదా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం అయితే ఇలా జరిగింది. పండరి భజన కూడా జరిగిందంట. ఈ పండరి భజన చూస్తే నాకు చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చాయి. నేను కూడా ఇలా పండరి భజన అయితే నేర్చుకున్నాను. మా గురువు గారు శ్రీనివాస్ దాస్ అన్నమాట, అంటే మా పెదనాన్నే. మేము కూడా ఇలా గజ్జెలు కట్టి కాషాయ వస్త్రాలు ధరించి ఎక్కడికైనా ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళేవాళ్ళం. భక్తుల పాలి దేవుడా, పండారిలోన దేవుడవై వెలసినావయా, సారసాక్ష నిన్ను నమ్మి సన్నుతింపవశము కాదు, సమయమిదే గావుమయ్యా, సాధుజన పోషకయ్యా. భక్తుల పాలి దేవుడా, పండారిలోన దేవుడవై వెలసినావయా. ఈటాల రాయుడని వీటోబ దేవుడని వేణుగానలోలుడని వన్నెకెక్కిన దేవుడా, భక్త పపనిగాచినావయా.
భక్తుల పాలి బాంధవుడవై వెలసినావయా. జై బోలో పాండురంగ స్వామికి, మా గురువు శ్రీనివాస్ దాస్ పారదూలికి అరణమః పార్వతీపతే. ఎలా ఉందో పాట కామెంట్ చేయండి. పండరి భజన పాట ఊరికే ఓ రెండు లైన్లు అయితే పాడానండి. ఆ రోజులు గుర్తొచ్చి నేను నేర్చుకున్నాను కాబట్టి నాలో ఉన్న కళా పోషణ అలా బయటకు వచ్చేసింది. ఇంకా ఈ టెంకాయలు కొట్టే ప్రోగ్రామ్ని అయితే షార్ట్ రూపంలో అయితే పెట్టాను. ఇలా తల మీద టెంకాయలు కొట్టుకునే వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో నిష్ఠతో అయితే ఉంటారంట. మొక్కులున్న వాళ్ళు మాత్రమే ఇలా కొట్టుకుంటారు, అందరూ అయితే కొట్టుకోరు. మొదటగా దేవుడు వచ్చిన ఎద్దు మీద అయితే టెంకాయ కొట్టిన తర్వాత దీక్షతో ఉన్న గౌడన్నలంతా ఇలా మోకాల మీద అయితే కూర్చుంటారు. స్వామివారు పూనిన తర్వాత అయితే టెంకాయలు కొడతారు. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దుకే అన్నమాట దేవుడు వచ్చేది. ఎద్దుపైనే టెంకాయలు కొడతారు. ఇక్కడైతే కుంకుమ పెట్టుకొని అయితే వెళ్తారు ఎద్దుకాడు వచ్చి అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళంతాను. ఇంకా టెంకాయలు కొట్టే ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారండి. అక్కడున్న కొంతమందిని అయితే ఉత్సవ విగ్రహాలను తీసుకొని ప్రాకారోత్సవం అయితే జరిపిస్తారు.
ఇంకా ప్రాకారోత్సవానికి గుడి లోపలికైతే ఉత్సవ విగ్రహాలని తీసుకెళ్తున్నారు. ఉగ్ర వీరభద్రుని దండకాలే వీరేశ్వర స్వామి దండకాలు రెండు ఒకటేనండి. ఆ దండకాలు చెప్పుకుంటూ అయితే స్వామివారిని తీసుకెళ్తారు. ఆ దండకం నేను నేర్చుకుని అయితే ఇంకొక వీడియోలో చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. గూస్ బంప్స్ వస్తాయంతే వింటా ఉంటే. ఇంకా దేవుడి దర్శనానికి పోయేకైతే కాలేదండి నా వల్ల. ఎండలో ఎండి మాడి మసైపోయాను నేను, నా వల్ల కాలేదు. దేవుడి దర్శనానికి అయితే వెళ్ళలేదు, రిటర్న్ అయితే అయిపోయాను.
పోలీసు వారి విజ్ఞప్తి, పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి భక్తాదులు మీ యొక్క చిన్న పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా జోబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ యొక్క విలువైన వస్తువులను, సెల్ ఫోన్లను, మనీ పర్సులను, అలాగే విలువైన ఆభరణాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా పోలీసు వారు మరీ మరీ తెలియజేస్తున్నాం. పోలీసులు మరీ మరీ తెలియజేస్తున్నాం, జోబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
భయంకరమైన ఎండ అయితే కాస్తా ఉంది. ఇంకెక్కడ వెళ్తాము అనేసి బయట ఉత్సవ విగ్రహాలను దర్శించుకున్నాం కదా అనేసి అయితే వచ్చేసాను. అది నాకు కొరతగానే ఉంది, నా ఆరోగ్యం సహకరించలేదు, అందుకే రిటర్న్ అయితే అయిపోయాను. స్వామివారు ప్రాకారోత్సవం అయితే జరుగుతూ ఉంది. ఇంకా అంతలో కర్ణాటక నుంచి వచ్చిన మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే కనిపించారు. అక్క ఫ్యాన్స్ ఇక్కడున్నామన్నారు. వెనక్కి తిరిగి చూస్తే వీళ్ళంతా కర్ణాటక మన యూట్యూబ్ ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళది ఇక్కడైతే దేవరుందంట. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న సిస్టర్స్ కూడా మన పక్క పక్క ఊరే, అంటే కదిరిమతనపల్లి పక్క ఊరే అన్నమాట. వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సు.
కర్ణాటక మన సబ్స్క్రైబర్స్ అయితే వదిలిపెట్టలేదు, ఖచ్చితంగా మా టెంట్ దగ్గరికి రావాలి మీరు అనేసి అయితే తీసుకెళ్లారు. వాళ్ళకైతే ఇలా నలుగులు పెడుతున్నారు. మేము వెళ్ళేసరికి ఇలా పెళ్ళిళ్ళు జరిగినట్లు జరుగుతాయన్నమాట పెద్ద దేవర్లో. అందరూ భార్యాభర్తలు కూర్చొని ఇలా ఆడవారైతే నలుగులు పెడుతున్నారు. నలుగులు పెట్టి వాళ్ళు తెచ్చిన తట్లయితే వాళ్ళ వాళ్ళంటే నాకు తెలిసి వాళ్ళ వాళ్ళ ఆడబిడ్డలకి వాళ్ళ ఆడబిడ్డ హస్బెండ్కి ఇస్తారని అనుకుంటాను. కుంకుమ పెడతారు, తర్వాత అయితే బట్టలు ఇస్తారు, పూలారాలు తెచ్చింటారు, వాళ్ళైతే మార్చుకుంటారు, నలుగిస్తారు, మెళ్ళో పోగుదారాలు కడతారు, ఇంకా బంగారం కూడా పెడతారో ఏమో తెలియదు కానీ ఇలా అయితే జరిగింది. మేము బూదుగూరులో చూసుకొని వెళ్ళేసరికే లేట్ అయిపోయింది. అందుకే బాడీ సహకరించలేదు, ఒళ్ళంతా నీరసించిపోయింది. ఇంకా మనకు చెప్పిన వాళ్ళ టెంట్ల దగ్గరికి ఎవరు టెంట్ల దగ్గరికి పోలేదు, రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా ఇదన్నమాట కదిరిముత్తనపల్లి పెద్దదేవర విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్. లాస్ట్లో మా కోడలి పిల్లలు బాయ్ చెప్.